సో మీ ఇంటికి వచ్చి చూసిన దగ్గర నుంచి మాకు నుంచి ఇవే పిట్టల దొర నువ్వొస్తావని ఇవి సత్యనారాయణ గారి మూవీస్ అండ్ చాలా బాగుంది చాలా మూవీస్ దేశ ముదురు ఎన్ని మూవీస్ ఉన్నాయో ఇటు చూస్తే ఉన్నాయండి చాలా షేల్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి ఇందాక మా కెమెరామెన్స్ ఇద్దరు సీరియల్స్ రవీంద్ర భారతి అప్పట్లో అక్కడ కదా అవన్నీ కానీ ఇన్ని మేబీ ఇప్పుడు ఈడియట్ బంపర్ ఆఫర్ అసలు కలిసి ఉందా రా జనరల్ గా ఇవన్నీ ఏంటంటే ఎప్పుడో చిన్నప్పుడు చూసిన మూవీస్ కాకపోతే ఏంటంటే బంపర్ ఆఫర్ అయితే ఇది మొన్న మొన్న వచ్చిన మూవీ వేయలే మరి పూరి గారు చూస్తే కొడతారు నన్ను అంటే జనరల్ గా ఎందుకంటున్నానంటే ఈ మూవీస్ అన్ని కూడా మేబీ మీకు అనిపిస్తూ ఉంటదేమో కదా ఇప్పుడు ఇండస్ట్రీలో లేకపోయినా కానీ ఇలా సోఫాలో కూర్చొని ఎప్పుడైనా షీల్స్ అయితే చూస్తే ఆ మెమరీస్ అన్ని గుర్తొస్తూ ఉంటాయా నేను ఏదైనా ప్రతి సినిమా నేను చేసే సినిమా ఓపెనింగ్ వెళ్ళాను అనుకో దేవుడా ఈ సినిమా నా షీల్డ్ కోసమైనా వంద రోజులు కంపల్సరీ ఆడాలనుకున్నా అలా వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడిన సినిమాలు కూడా ఉంటే నేను అప్పుడప్పుడు చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంట సో ఈ కుట్ర వెనక మీ భాగం కూడా ఉందన్నమాట ఇప్పుడు నేను మీకు తెలియడానికి కారణం మెయిన్ ఇవన్నీ చూడండి ఇన్ని చేశాను అని చెప్పి చెప్ప మూడు వందల యాభై సినిమాలు చేసి ఉంటాను ఇప్పుడు దాదాపు ఒక నలభై యాభై షీల్డ్ ఉన్నాయి ఇంట్లో మరి మూడు వందల యాభై పెట్టలేం కదా ఆ మూడు వందల యాభై రాలేదు ఇంకా నేను ఇప్పుడు ఇవే కదండి మనకు గుర్తు ప్లస్ లు మైనస్ రెండు ఉంటాయి కదా అంటే అన్ని సినిమాలు ఆడాలి కొన్ని మంచి సినిమాలు అయినప్పటికీ కూడా ఆడవు అంటే ఆ వరదలనో అట్లాంటి ప్రాబ్లమ్స్ అని ఒక్కొక్కసారి ఇంకా టైం అంతే కొన్ని ఏంటంటే సినిమాలు డెఫినెట్ గా మీరు ఇక్కడ ఏవైతే షీల్డ్స్ కనిపిస్తున్నాయో కూడా అన్ని అద్భుతమైన మూవీస్ ఇవన్నీ ప్రతి షీల్డ్ మీద మీ పేరు చరిత్ర బద్దం పెళ్లి చేసుకుందాం ఈ రెండు కూడా నేనే చేస్తాను సౌందర్య గారికి ఆరు మూవీస్ చేస్తాను ఆరు మూవీస్ చేశారు సౌందర్య గారు సౌందర్య గారు జనరల్ గా సౌందర్య గారితో ఆరు మూవీస్ చేశారంటే సౌందర్య గారు మీకు చాలా క్లోజ్ మా బాగా ఓకే ఎలా ఉంటారు పర్మనెంట్ గా ఉన్నారు వాళ్ళు ఏదైనా ఇబ్బంది ఉన్నా లేకపోయినా ఎప్పుడైనా ఎమర్జెన్సీ అన్నా ఎప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కంపల్సరీ వెళ్ళేదండి నేను సౌందర్య గారు జనరల్గా మాకు తెలిసినంత వరకు చాలా సాఫ్ట్ అని తెలుసు అసలు అంటే ఆవిడ కాలం చేసేసారు కాబట్టి సౌందర్య గారు ఉన్నప్పుడు ఆవిడతో మీరు ట్రావెల్ చేశారు కాబట్టి అసలు సౌందర్య గారి గురించి చెప్పండి అసలు బయట ఇలాగ లోపల ఇలాగానే ఉండదండి బయట ఎలా ఉంటారో లోపల కూడా అలాగే ఉండదు నేను ఫస్ట్ వన్ టూ డేస్ వెళ్ళినప్పుడు తనకి చేసేసి బయటకు వచ్చేసాను ఉషాగారు నాతో మీకు కంఫర్ట్గా లేదా ఎందుకు బయటికి వెళ్ళిపోతున్నారండి లేదు మేడం కొత్త కదన్న అదేంటి మీరు ఇక్కడే ఉండాలి మీరు నాతోనే గోంచేయాలి అనేది అంటే మీరు వెజ్ అండ్ నాన్ వెజ్ అండి నేను వెజ్ అండి అన్న నేను వెజ్ హ్యాపీగా ఇద్దరం రోజు పెసరపప్పు టమాటా పప్పు చారు డైలీ వచ్చేది డైలీ చక్కగా తనతోనే పట్టి తినేదని ఇంకా బాగా చూసుకునేవాళ్ళు భోజనం కూడా మీరు ఇంద్రజా గారికి చేశాను సాస్ చూడ తర్మా చేశాను ఇంద్రజా గారికి పిట్టల్లో ధర చేశాను అసలు మీరు ప్రతి మూవీ హిట్ కదండి సొగసు చూడతారు మా ఎంత మంచి మూవీ నరేష్ గారు ఇంద్రజా గారు కాంబినేషన్ పిట్టల దొర గారు హీరోగా ఇంట్రడ్యూస్ అయిన తర్వాత అద్భుతంగా ఆడిన మూవీ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ చేశారు దానికి అలీగారు హీరో అంటే జనరల్ గా ఆయన ఈవీపి సత్యనారాయణ గారు ఎమ్మెల్యేలతో ఇంట్రడ్యూస్ చేశారు హీరోగా తర్వాత అసలు పిట్టల దొర అనేది ఇంకొక రేంజ్ అనుకోవచ్చు ఎమ్మెల్యేల తర్వాత మంచి మంచి మూవీస్ అంటే మేబీ గారు అందరు చెప్పడం అని కాదు కానీ నాకు ఇవన్నీ వింటుంటే అంటే మీరు కొన్ని స్కేల్స్ ఇక్కడ లేనప్పటికీ కూడా నాకు ఇప్పుడు అనిపిస్తుంది మేబీ మీరు టచ్ చేస్తే హండ్రెడ్ డేస్ పక్కా నేను అలాగే అనుకుంటుంటా అప్పుడప్పుడు అందరు అంటారు కూడా ఇవి గారిది చాలా బాగుంది చేసిన తర్వాత ఇంకొకటి రెండు మామిడి చేశాను తర్వాత కొంచెం మామిడికి తర్వాత మళ్ళీ చాలా బాగుంది ఇట్లా ఒక మూడు నాలుగు సినిమాలు చేసిన తర్వాత తర్వాత చిన్న గ్యాప్ వచ్చింది నేను ఇంకా వేరే ఊరిని పెట్టారు వెళ్ళలేదు తర్వాత కితకిత్తల టైంకి ఫోన్ చేసా మేనేజర్ ఫోన్ చేశాడు మళ్ళీ సినిమా స్టార్ట్ చేస్తున్నాము ఉషా నేను రమ్మన్నారు సార్ అన్నారు ఇన్ని సంవత్సరాల నుంచి వేరే ఉన్నారు కదా నేను మళ్ళీ ఇవాళ రాలేను నాకు అలా ఇష్టం ఉండదు అన్నాను లేదు లేదు సార్ రమ్మన్నారు అండి మంచిది లేండి నేను వస్తానులే అన్నాను అవాయిడ్ చేస్తే వెళ్ళలేదు మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో మేనేజర్ ఫోన్ చేశాడు వెళ్ళలేదు తర్వాత మేకప్ మ్యాన్ ఫోన్ చేశాడు రాలేదు ఫోన్ చేసి ఏంటే బలసింద అట్లేదు అన్నారు ఆయన షాక్ నేను ఆయన ఫోన్ చేసి పెట్టాను ఇది కదా అంటే ఏంటే ఉందా అని కాదే సినిమాలన్నీ పోయినాయిరా పనుంది మాట్లాడాలి అన్నారు సరేలేండి అని ఇలా నరేష్ హీరో ముప్పై రోజుల సినిమా నీకు ఏం కావలేదు ఎంతో అంత తీసుకో నువ్వు సినిమా అయితే అమౌంట్ గురించి కాదు సార్ నేను మధ్యలో కంపెనీలో లేను వేరే ఎవరో చేస్తున్నారు మళ్ళీ నేను వస్తే బాగుండదన్న నాకు తెలియదు నువ్వు వస్తున్నావు అంతే అన్నాడు సరేలేండి సినిమా హిట్ అయిన తర్వాత నాకు షేర్ ఇవ్వాలన్నా హండ్రెడ్ డేస్ ఫంక్షన్ రోజు అడుగుతానండి అన్న నరేష్ ని ఇప్పుడు కూడా ఏడిపిస్తాను నా షేర్ ఇవ్వలేదు దేవుడు దేవుళ్ళ నిజంగా సూపర్ డూపర్ హిట్ కితకితలు కితకలు ఎంత పెద్ద హిట్ అసలు అమ్మాయికి డైలాగ్స్ నేర్పించేదని తెలుగు కంట్రీ క్లిఫ్లు మాకు మెంబర్షిప్ ఉంటే దాన్ని స్విమ్మింగ్ నేర్పిచ్చి అని తీసుకెళ్ళి నేను డైలీ గీతా సింగ్ ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటాం మేము అంటే డైలీ తీసుకెళ్లేదాన్ని ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ డైలీ కంట్రీ క్లబ్ తీసుకెళ్ళి దాని విషయం నేర్పించి డైలాగ్స్ అని చెప్పేదాన్ని అట్లా ఈవీవి గారు బాగా ఈ వివి గారు రామానాయుడి గారి సినిమాలు కూడా ఒక పది సినిమాలు చేస్తుంటారండి సురేష్ ప్రొడక్షన్ కానీ ఇప్పుడు నాకు అదే డౌట్ ఇప్పుడు ఈవీవి గారు అంటే లేరు రామానాయుడు గారు మూవీస్ అంటే సురేష్ బాబు గారు వీళ్ళందరూ కూడా ఇప్పటికి మూవీస్ తీస్తున్నారు కదా మరి ఇప్పటికీ కదండి ఇప్పుడు వాళ్ళు బ్యానర్ లో చేయట్లేదు కదా బ్యానర్ షిప్ లో అది ఇదేం చేస్తారు వాళ్ళు పది సినిమాలు చేశానండి రామ రామానాయుడు గారి దగ్గర నేర్చుకునేది ఏంటంటే టైం నువ్వు పని చేస్తావో చేయవో తర్వాత విషయం ఆరు అంటే ఐదు కి అక్కడ ఉండాలి పంచువాలిటీ ఇంపార్టెంట్ బాగా ఫారెన్ వెళ్ళినా కానీ ఆయన సిక్స్ ఓ క్లాక్ ఫోన్ చేస్తారని ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి లొకేషన్లో ఉండేవాళ్ళం మేము వర్షం పండి ఇవ్వండి పిడుగులు పండివ్వండి ఎలాగైనా ఉండవండి ఇక్కడ నుంచి టైం చూసి రింగ్ చేసేవాడు వీడియో కాల్ ఎక్కడున్నారేంటి అని అందరు వచ్చారా రెడీ అయ్యారా అని పాపం ఫారెన్ ఏ షూటింగ్స్ లాస్ట్ లాస్ట్ లో అయితే సురేష్ బాబు గారు రమణనాయుడు గారు ఉషా హీరోయిన్ చూసుకో మేము రావట్లేదు అని చెప్పేవాళ్ళు చాలా ఇంటికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు బాగా మీ మీద మొదటి నుంచి కూడా నమ్మకం బాగా అంటే వాళ్ళు కూడా ట్రస్ట్ చేస్తే బాగా చేస్తారు అంతే అన్ని మూవీస్ చేసాం కదండి ఇంకా అట్లా బాగా ఫారెన్ కన్నా వెళ్ళినా చేసిన ఇప్పుడు వాళ్ళకి కొన్ని ఫుడ్ ఐటమ్స్ కానీ అన్ని నా రూమ్ లోనే పెట్టేవాళ్ళు జాగ్రత్తగా కొన్ని కొన్ని ప్లేసుల్లో దొరకవు అలాంటప్పుడు కొంచెం వాళ్ళకి కుచ్చేసి గాని లక్ష్మి గారు అన్ని ఇక్కడ నుంచి పంపించేవాళ్ళు రవ్వ రెడీ రెడీ చేసిన రవ్వ అవన్నీ మార్నింగ్ అవన్నీ మళ్ళీ చూసుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉండేదండి అన్ని హెల్పింగ్స్ ఇంకా ఎక్కడైనా ఎవరైనా ఒక సినిమా చేస్తే కంపల్సరీ ఒక నాలుగే సినిమాలు అయితే పిలిసిచ్చేవాళ్ళండి ఎన్ని పాస్పోర్ట్స్ అయిపోయాయి మీకు ఒక ఆరు పాస్పోర్ట్స్ అయిపోయాయండి ఏడోది నేను సినిమాలు మానేశాను కానీ ఫ్యామిలీ ట్రిప్స్ వెళ్తా ఉంటాం మేము నా కొడుకు కోడలు తిప్పుతా ఉంటారు ఆయన మేము వెళ్తూ ఉంటాము ఇయర్లీ కంపల్సరీ వన్ టూ టైమ్స్ ఎక్కడైనా వెళ్తూనే ఉంటాం ఆరు పాస్పోర్ట్స్ కంప్లీట్ చేసా సూపర్ అసలు కాళ్ళల్లో చక్రాలు అని చెప్పేసి అంటారు కదా ఉన్నట్టుంది మీకు బ్యాంకాక్ అయితే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ టైమ్స్ వెళ్ళి ఉంటానండి అంటే నేను బోటిక్ పెట్టాను గది ఒకటి ఉంది మీకు చెప్పలేదు ఒక టెన్ ఇయర్స్ బోటిక్ రన్ చేశాను అదే నా మనోహరాలు చెప్పింది కదా లవ్ సిక్స్టీన్ ఉమెన్స్ స్టోర్ అదేంటే పేరు ఇలా పెట్టామని అడిగారు మా వాళ్ళందరూ అంటే నా షాప్ కి ఎవరు వచ్చినా సిక్స్టీన్ లాగా ఫీల్ అవ్వాలని లవ్ సిక్స్టీన్ ఉమెన్ స్టోర ఎప్పుడు ఎవరు లాగా ఉండాలని సో మీరు కూడా అలానే మెయింటైన్ అవుతున్నారనమాట నేను అలా మెయింటైన్ చేయట్లేదండి మధ్య వదిలేసాను లేదు మీరు చాలా బాగున్నారు అంటే నేను అందుకే ఇందాక అన్నాను మిమ్మల్ని మీరు ఎందుకు హీరోయిన్ గా ఎందుకు ట్రై చేయలేదు అని చెప్పేసి కనీసం ఆర్టిస్ట్ గా కూడా చేయలేదండి